నేను శ్రీలక్ష్మి గారు అంత డల్గా ఉన్నారండి?
జీవితం మీద విరక్తి వస్తుందండి. అసలు ఆ యేసు రెండో రాకడని తొందరగా వచ్చేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
ఏసు రెండో రాకడ అప్పటికి జరగదులే, కానీ ఎందుకని అంత విరక్తి ఎందుకు వచ్చింది మీకు?
అసలు ఏంటండి మాకు ఈ టార్చర్ ఏంటి అసలు? అసలు యేసు రెండో రాకడ వచ్చేసింది అనుకోండి, ఎంచక్క హ్యాపీగా వీళ్ళందరూ ఇక్కడ ఉన్న పాస్టర్లు అందరూ పరలోకానికి వెళ్ళిపోతారు. పరలోకం అనేది ఉంటే వాళ్ళందరూ సేవ్ అవుతారు కదా. అట్లీస్ట్ మనం నరకంకి వెళ్ళినా కూడా ఇదంతా చూసే బాధ తప్పుతుందండి. ఇది చూడలేక చచ్చిపోతున్నాను నేను ఈ testimonies.
ఇప్పుడు ఈ దరిద్రాలు మీరు చూడలేకపోతున్నారు కాబట్టి యేసు రెండో రాకడ పాపం ఆయన లేకపోయినా కానీ క్రియేట్ చేసుకుని ఆయన ఒక దేవుడిగా మారిపోయి రావాలంటారా?
అట్లీస్ట్ ఆయన వచ్చేస్తే తొందరగా వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోతే భూలోకం కొంచెం హ్యాపీగా ఉంటుంది.
వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటే యేసు జీవితం మీద విరక్తి వచ్చింది కాబట్టి ఆయన ఎప్పటికీ రాడలే. కానీ
మరి మనకు వస్తుంది కదా విరక్తి ఇవన్నీ చూస్తుంటే.
మరి మంత్రసానతనం ఒప్పుకున్నాం కదా, మొత్తం ఇక ఏదొచ్చినా కానీ తప్పదే ఇక.
ఏం చేస్తాం,
ఏంటి ఇప్పుడు ఈ testimony ఎంత భయంకరంగా ఉందా ఈరోజు?
మంత్రసాంతనం అన్నారు కదా, మాంత్రికుడే వచ్చాడు డైరెక్ట్గా లైన్లోకి.
మార్కెటింగ్ మతం, క్రైస్తవ మాఫియా దిగజారుడుతనానికి ప్రత్యక్ష నిదర్శనాలైనటువంటి ఈ testimonies చూస్తూ ఉంటే వాళ్ళ యొక్క ఆ ప్రచార ఎత్తుగడలు ఎంత దౌర్భాగ్యకరంగా ఉన్నాయి అనేది ప్రతి కామన్ మ్యాన్కి కూడా చాలా ఈజీగా అర్థమవుతోంది. మరి ఆ కోవలో ఈరోజు ఒక భయంకరమైనటువంటి దరిద్రపు కొట్టు ఒక సాక్ష్యం విందాం. అందరూ రెడీ అవ్వండి.
ఈయన పేరు ఆరోగ్యం, ఈయనకి లేనిదే అది
ఆయనకి లేకపోతే ఓకే, ఇప్పుడు ఈ సాక్ష్యం విన్న తర్వాత అందరికీ ఉండదేమోనని డౌట్ నాకు.
ఉండదు కంపల్సరీ. అసలు ఇది వినేటప్పుడు కొంచెం చిన్నపిల్లల్ని దూరంగా పెట్టి పెద్దవాళ్ళు గుండె ధైర్యం చేసుకొని వినాలి. అంటే మనం ఎలాగో ట్రోల్ చేసేస్తాం కాబట్టి అంత సీరియస్నెస్ వాళ్ళకి తెలియదు. ఫస్ట్ ఈ సాక్ష్యం ఒకటే చూస్తే భయం వేస్తుంది.
ఓకే సరే, ఆవిడ ఎంత భయంకరంగా చెప్పినా అది కామెడీ అనేది మనం అర్థమయ్యేలా చెప్తాం కాబట్టి మరీ అంత భయపడాల్సిన పని లేదు. అందరూ ఎంజాయ్ చేయండి.
మా సొంత గ్రామం ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు అనే గ్రామం. మా తల్లిదండ్రులకి మేము ఆరుగురు సంతానం, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములం.
లెక్క పర్ఫెక్ట్గా ఉంది, ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు. స్టార్టింగ్ బాగుంది.
పేర్లు కూడా భలే ఉంటాయి.
మా అన్నయ్య పేరు ఆదాము, నా పేరు ఆరోగ్యం, మా తమ్ముని పేరు అహరోన్.
ఆ ఫ్యామిలీ
గాయో ఆ అమ్మ ఆ ఆవు అన్నట్టుగా ఆ ఆదాము ఆ ఆరోగ్యం, తర్వాత మూడోడి పేరు ఈ పెట్టాల్సింది.
ఆహరోను.
క్రైస్తవ పద్ధతిలో పేర్లు అయితే కలిగి ఉన్నాం, కానీ క్రైస్తవ జీవితాన్ని మాత్రం మేము అవలంబించలేదు.
క్రైస్తవ జీవితం అంటే ఏంటో మరి.
నేను చదువుకునే దినాల్లో మా తాతగారి దగ్గర ఉండేవాడిని, పెంచబడుతూ వచ్చాను. మా తాతగారు ఆయుర్వేద వైద్యం చేసేవాడు. ఆయనకి నేను సహకారిగా ఉండేవాడిని.
ఇదేంటి ఆయన క్రైస్తవుడు, ఆయుర్వేద వైద్యం చేయటం ఏంటి మళ్ళీ?
నాకు ఈ డౌట్ వచ్చిందండి. కానీ అంటే ఆయుర్వేదానికి క్రైస్తవ్యానికి సంబంధం ఉండదేమో అనుకుని ఉంటుందా?
ఎందుకు లేదు? ఆయుర్వేదంలోనే వేదం ఉంది కదా.
వేదంలో చెప్పినటువంటి వైద్య విధానానికి ఆయుర్వేదం అని పేరు.
అవునా? ఏమోనండి, వీళ్ళు సగం సగం ఉంటారు, సగం అటు సగం ఇటు, మిక్స్డ్గా అర్థం అవ్వకుండా ఉంటుంది.
అదే
చదువుకునే దినాల్లోనే నా పక్కనే కూర్చున్న ఒక బ్రాహ్మణ అబ్బాయి శ్రీనివాస్ అనే అబ్బాయి ద్వారా ఈ భగవద్గీత, లీలా మకరందం, గరుడ పురాణం, శివపురాణం,
లీలా మకరందమా, గీతా మకరందం అయి ఉంటుంది.
అగ్ని పురాణం, వాయు పురాణం అనేటి గ్రంథాలు వారింటికి స్నేహ సంబంధంగా తీసుకెళ్ళి వారి తల్లిదండ్రులతో నాకు పరిచయం చేస్తూ వచ్చినాడు. ఆ గ్రంథాల్లో ఉన్న సారాంశాన్ని అంతా చదివి వాళ్ళు నాకు వివరించేవారు.
అంటే చాలా చిన్న వయసులోనే నాకు ఇన్ని పురాణాలు పరిచయం అయిపోయినాయి, వాటి సారాంశం నేను తెలిసేసుకున్నాను అని చెప్తున్నాడు అనమాట.
అంతే. పేర్లు మాత్రం క్రిస్టియన్ పేర్లు కదా, బైబిల్ చదివినట్టు కానీ బైబిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు కానీ ఏమీ చెప్పాల. నేను మిగతా మన హిందూ గ్రంథాలన్నింటినీ కూడా అంతే.
అవపోసన పట్టేశాడు.
నేను దైవికమైన కార్యాలకు దూరంగా, అనగా మరి విగ్రహారాధన సంబంధమైన ఆచారాలు, పూజలు, పునస్కారాలు నాలో అవలంబించడానికి, అభ్యాసం అవడానికి మూలంగా ఉంటూ వచ్చింది.
చూడండి ఇక్కడ, అంటే దైవిక సంబంధ కార్యక్రమాలకు దూరంగా, అంటే హిందూ గ్రంథాలు, హిందూ దేవుళ్ళని గురించి తెలుసుకోవటం కానీ ఆరాధించడం కానీ దైవికమైనవి కాదనమాట.
అవును, దైవికమైనది కాదు. అవును, అదే చెప్తున్నా.
చూసారా మొదలుపెట్టడం అంటే వీడి దగ్గర ఎంత విషం ఉందనేది మనకు స్టార్టింగ్లో అర్థమవుతుంది. ఇక ముందు ముందు మంచి మసాలాతోనే ఉంటుంది మ్యాటర్, వీడికి ఇస్తాం, మనకి గట్టిగానే ఉంటుంది మన వైపు నుంచి కూడా.
తర్వాత మేము చదువుకునే దినాలు, అనగా హై స్కూల్లో చదువుకునే దినాలు పూర్తయిపోయినాయి.
ఇప్పుడు ఈ గ్రంథాలన్నీ అవపోసన పట్టేసింది 10th లోపు అనమాట వీడు.
అవపోసన అంటే తెలుసుకున్నాడు, వాళ్ళు వివరిస్తూ ఉంటే చదివానని చెప్పలేదుగా,
అదే వాళ్ళు సారాంశం చదివి చెప్తుంటే మొత్తం చదివేశాడు, ఈయన తెలుసుకున్నాడు.
తెలుసుకున్నాడు మొత్తం అన్నీ. ఇప్పుడు ఈయన 10th class అయిపోయింది కదండి. 10th class అయిపోయిన తర్వాత కొంత సోది ఉంటుంది. అదంతా ఏంటి అంటే వీళ్ళింట్లో ఏదో ఆర్థిక పరిస్థితుల ప్రాబ్లం వల్ల చదువు ఆపేయమన్నారు. వాళ్ళ అన్నని ఈయనని ఎవరో ఒకళ్ళు అంటే ఈయన ఆపేస్తా అని అన్నాడు. వాళ్ళ అన్న చదువుకుంటూ ఉన్నాడు. తర్వాత కర్ణాటక వెళ్ళి వాళ్ళు ఊర్లో వాళ్ళు కొంచెం పొలాలు ఏవో చేసుకొని బాగా డబ్బు సంపాదించారంట. అందుకని చెప్పేసి వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేద్దాం అనుకున్నారు. అక్కడికి వెళ్ళిపోయి ఒక ప్లేస్లో ఏదో కొంత ఎన్నో ఎకరాల పొలాన్ని తీసుకున్నారు వీళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ.
వీళ్ళ ఫ్యామిలీ. ఓకే.
తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి ఎవరు వెళ్ళాలి అని అనుకుంటున్న టైంలో ఈయననే పంపించేశారు. ఈయనకి మరి 10th class అయిపోయిందంటే 14-15 ఏళ్ళు ఉంటాయి కదా, ఈయన ఒక్కడే వెళ్తాడు అక్కడికి. అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది అన్నది స్టోరీ
ఓహో, అంత చిన్న వయసులోనే వేరే రాష్ట్రం వెళ్ళి వ్యవసాయం చేస్తున్నాడు.
వేరే.
చిన్న వయసులోనే కొంత డబ్బు ఇచ్చి నన్ను పంపించడం జరిగింది. నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను. వాళ్ళు అందరం కలిసి మేము ఉండటానికి ఆ క్యాంపులు ఏర్పాటు చేసుకున్నాం, పొలాలు దున్నించాం, పత్తి నాటించడం జరిగింది. పత్తి నాటించి ఎదుగుదలకు వచ్చేటప్పటికల్లా అందరం కలిసి నీళ్లు పెట్టుకోవాలి. మాకంటే ముందుగా ఆంధ్ర నుంచి వచ్చినట్టు వాళ్ళలో ఒక వ్యక్తి లేచి ఈ రకంగా చెప్తూ వచ్చినాడు. కొత్తగా ఆంధ్ర నుంచి వచ్చినట్టు వారిలో మరి ఒక మనవి, ఈ ప్రాంతంలో అమ్మవారి ఆశ్రయం ఉంది. ఆశ్రయానికి పీఠాధిపతిగా ఉన్న ముదకప్ప గారు ఈ దారిని వస్తూ పోతూ ఉంటాడు.
ఆశ్రయం అంటున్నాడు, ఆశ్రమమా?
ఆశ్రమం ఉంది, అమ్మవారి ఆశ్రమం.
మరి ఆయనకి ఎదురు పోవటం కానీ ఆయనతో మాట్లాడటం కానీ జరగకూడదు అని చెప్పిన. అసలు ముదకప్ప అంటే ఎలా ఉంటాడో మాకు తెలియదు, మరి ఆయన వచ్చినప్పుడు మేము ఎలాగా గుర్తుపట్టాలా అని అడిగాడు. అడిగితే చెప్పాడు, ఆయన చాలా ఎత్తుగా ఉంటాడు, చాలా పొడవైన ఎంటికలు ఉంటాయి, మెళ్ళ రుద్రాక్షమాలు ఉంటాయి, నొసటిన పెద్ద బొట్టు ఉంటుంది, రోజుకు ఒక రంగు వస్త్రాలు వేసుకుని ఈ దారిని వస్తూ పోతూ ఉంటాడని చెప్పాడు. నేను అనుకున్నాను, ఉంటే పొలంలో ఉంటాం, లేకపోతే క్యాంపులో ఉంటాం, దాన్ని వచ్చే పొలంతో మనకేం పని ఉంటుంది అనుకుని, సరే వాళ్ళు చెప్పారు కదా విన్నాం. విన్న తర్వాత ఎవరి క్యాంపు వాళ్ళకి వెళ్ళిపోయాం. ఆ రోజు ఆదివారం అమావాస్య, రాత్రి 12 గంటల నుంచి నేను నీళ్లు పెట్టుకోవాలి. ప్రతి ఆదివారం రాత్రి 12 గంటలకు నాకు వంతు వస్తుంది, తెల్లవారు 8 గంటల వరకు పెట్టుకోవాలి. ఆ రాత్రి 12 గంటల టైంలో నేను చెరువు గట్టు ఎక్కుతా ఉన్నా. చెరువు గట్టు ఎక్కేటప్పటికల్లా చెరువు మధ్య భాగంలో నీళ్ల సవడి వినపడతా ఉంది. నేను కింద ఎతికినప్పుడు ఒక రాయి దొరికింది. ఆ రాయి తీసుకొని బలంగా చెరువులో ఇసిరాను. ఇసరగానే పటామని శబ్దం మాత్రం వినపడింది.
ఏంటి అర్థం, తల బాగా పెట్టాడు ఏంటి?
నా చేతిలో ఉన్న టార్చి తీసుకొని చెరువు ఒకవైపు నుంచి ఎతకడం ప్రారంభించాను. చెరువు మధ్య భాగానికి రాగానే ఒక నల్లని ఆకారం కలిగిన మనిషి నీళ్ళ మీద ఆసనం వేసి కూర్చొని వస్తా ఉన్నాడు. అతని దేహం మీద ఎటువంటి వస్త్రాలు లేవు. అతని వెంట్రుకలు దిశ మీద కప్పుకున్నాడు. ఒక చేతిలో జపమాల ఉంది, ఒక చేతిలో నిమ్మపండు ఉంది. నీళ్ళ మీద కూర్చొని వస్తా ఉన్నాడు.
నేల మీద కూర్చున్నాడు
నేల మీద ఆసనం వేసుకొని మునిగిపోకుండా తేలుతూ నీళ్ళ మీద ఇలా వస్తూ ఉన్నాడంట.
మునిగిపోకుండా. అసలు మిరాకిల్స్ మొదలైన ఇక్కడి నుంచే.
కొంత సమయానికి మెల్లిగా ఆ నీళ్ళ మీద దరికి వచ్చేసాడు. దరికి వచ్చినాక ఆయన నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వచ్చాడు, ఆ జపమాల చేతికి చుట్టుకున్నాడు, నిమ్మపండు చేతిలోనే ఉంది.
అంటే నేల మీద నుంచి నడుచుకుంటూ వచ్చేసాడా?
దరికొచ్చేసాడు, ఒడ్డుకొచ్చేసి ఇంకా బయట కాలు పెట్టేసి లేచాడు.
నడుచుకుంటా.
నీళ్ళ మీద ఆసనం వేసుకొని వచ్చి ఆయన నడుచుకుంటూ రాలేడా?
అంటే ఈ బైబిల్లో పేతురు కంటే ఈయనే పవర్ఫుల్. పేతురు నేలలో నడవమని చెప్తే మునిగిపోతాడు పేతురు.
ఆ చెట్టు దగ్గర పైకెక్కాడు. నేను కూడా వెళ్దామని కొంచెం దూరం వెళ్ళాను. అక్కడ పెద్ద ముగ్గేసి ఉన్నారు, అది బేతాళ ముగ్గు. ఆ ముగ్గు అర్ధరాత్రి పాటు చూడగానే ఒక్కసారి నా ఒళ్ళంతా జల్లు అనిపించింది. ఎందుకంటే ఆ ఒక మనిషి ఆకారం కలిగిన ముగ్గు తీక్షణంగా ఆ కళ్ళు నన్నే చూసినట్లుగా అనిపించినాయి. ఏంటి అక్కడే నిలబడ్డావు, రా ముందుకి అన్నాడు. తెలుగులోనే మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత తెలిసింది ఆయన 24 భాషల్లో చక్కగా మాట్లాడగలడని. తెలుగులో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు నన్ను అర్థం చేసుకుంటాడని చెప్పాను. అయ్యా
అంటే ఈడు తెలుగుడు అని చెప్పి ఆయనకి ఎట్లా తెలిసింది? మాంత్రికుడు కాబట్టి తెలిసిపోయిద్దా?
అసలు ఇంకొకటి ఏంటంటే బేతాళ ముగ్గుంది అని అన్నాడు కదా, ఆ బేతాళ ముగ్గు అనేది ఆ ప్లేస్లో వీళ్ళుండే ప్లేసే కదా. అంత పెద్ద బేతాళ ముగ్గు వేసి ఉంటే ఎవరు చూడలేదా దాన్ని? పక్కన ఇలా జస్ట్
చుట్టుపక్కల అన్ని కాలనీస్ ఉన్నాయని చెప్తున్నాడు. ఈ నెల మధ్యలో ఈ చేతబడి పూజలు ఇవన్నీ చేస్తాను ఎవరు పట్టించుకోవట్లేదు రోజు.
నాకు భయంగా ఉండి ఇక్కడే నిలబడిపోయాను అని చెప్పాను. నీకేం భయం లేదు, రా ముందుకి అన్నాడు. సరే దాన్ని తొక్కకుండా ఆ యొక్క ముగ్గుకి దిగువ భాగంలో కొంత దూరం వెళ్ళాను. నువ్వు అక్కడ ఆగు అన్నాడు. అక్కడ నీకేం కనపడుతున్నాయి అన్నాడు. చీకట్లో ఏం కనపడతాయి? చుట్టూ పాలు చూస్తే అంత చీకటి, కింద చూస్తే కూడా అంత చీకటి. అయితే ఈ మనిషి ఆకారం కలిగిన ముగ్గు శిరస్సు వరకు వచ్చాను నేను. ఆ మనిషి తల దగ్గర నిలబడ్డాను. అక్కడ రెండు కళ్ళ మీద రెండు అట్టిపళ్ళు పెట్టున్నాయి. ఇక్కడ నాకు రెండు అట్టిపళ్ళు కనపడుతున్నాయి అన్న. రెండు అట్టిపళ్ళు కనపడుతున్నాయి కదా, ఆ రెండు అట్టిపళ్ళు తీసుకొని తినేసే అన్నాడు.
కన్ను మీద అరటిపండు పెట్టేసి ఉంటే కన్ను కవర్ అయిపోవాలి. కానీ ఆయన ఫస్ట్ ఏం చెప్పాడు, అసలు ఆ పెద్ద ముగ్గు నన్నే చూస్తున్నాడు, తీక్షణంగా నన్ను చూస్తున్నట్టుగా అనిపించింది అని అన్నాడు కదా.
లాజిక్కే, మీరు కూడా పైకి వస్తారు బాగానే.
Thank you so much.
మొత్తానికి ఆదిలోనే అంశపాద అన్నట్లుగా స్టార్టింగ్లోనే లాజిక్ మిస్ అయ్యాడు.
మస్తుంటాయి ఇట్లాంటి.
అసలు ఇంకొకటి, వీడు బుడ్డోడు 15 ఏళ్ళు 16 ఏళ్ళ వయసులో వెళ్ళినాడు. అర్ధరాత్రి పూట అక్కడ ఏదో క్షుద్ర పూజలు జరుగుతుంటే ఎవరు నువ్వు ఏం చేస్తున్నావు వాడితో డిస్కషన్ పెడుతున్నాడు వీడు.
నేను అనుకున్నాను పొరపాటున ఎవరైనా పిల్లలైతే రాయేసినప్పుడే ఎవరికో తగిలి ఉంటుంది, ఎవరో వచ్చి కొడతారే అని పరిగెత్తుకుంటూ పారిపోతారు.
పారిపోతారు.
అసలు వెళ్ళి నిల్చొని సారీ చెప్దాము, ఆయన అడిగితే క్షమించమన్నాము, ఆల్రెడీ మురుగప్ప అని ఆయన ఒక ఆయన ఉంటాడు ఇక్కడ, ఆయన జోలికి ఎవరు వెళ్ళొద్దు అని కూడా స్టార్టింగే చెప్పాడు.
అంటే
ఏదో పొరపాటున గేదె అనుకొని రాయి తీసుకుని కొట్టాను, ఆ కోపం మీద ఈ ముగ్గులో పెట్టిన అరటిపండ్లు తినమంటున్నాడు, ఇందులో ఏదో పెట్టుంటాడు, ఇది తింటే పూర్తిగా చనిపోతానేమో, లేకపోతే ఏదో ఒక రీతిగా నన్ను ఆయన ఎంట పెట్టుకుని తీసుకుని పోతాడేమో, అది తినకూడదని నేను నిర్ణయం చేసుకుని ఆయనతో చెప్పినయ్యా, ఈ అర్ధరాత్రి పూట ఈ అరటిపండ్లు అయితే నేను తినలేను, నాకు వద్దు అంటున్నా. వద్దంటే ఆయన అంటాడు, లేదు లేదు నువ్వు తినాల్సిందే, అరటిపండ్లు రెండు తీసుకొని తిను అంటున్నాడు.
అసలు ఆ అరటిపళ్ళు ముగ్గు మీద పెట్టిన తింటే ఏం జరుగుద్దో అన్నది కూడా ఆయనే చెప్తున్నాడు కదా. అసలు ఆ ప్లేస్లో ఎందుకు నిలబడ్డాడు, వెళ్ళిపోవచ్చు కదా అక్కడి నుంచి.
అర్ధరాత్రి పూట అంత భయంకరమైన పూజలు జరుగుతుంటే ఒకడు దిగంబరంగా నేల మీద నడిచి వస్తుంటే అసలు పిల్లోడు అక్కడ నిలబడి మాట్లాడతాడు అంత తీరిగ్గా.
ఇక నేను తినలేనని చెప్పే కొంది ఆయన కొద్ది కోపంగా మాట్లాడుతున్నాడు. దూరానే ఉండి, దగ్గరికి రాలేదు, దూరం నుండి ఉన్నాడు, కోపంగా మాట్లాడుతున్నాడు.
దగ్గరికి వస్తే కొట్టేవాడేమో.
సరే ఆయన దూరాన్ని ఉన్నాడు కదా, రెండు అరటిపండ్లు ఉన్నాయి, ఇద్దరు ఉన్నాం కదా, దీంట్లో ఏదైనా పెట్టుంటే చెరో ఒకటి తిందాం, తింటే చచ్చిపోతే ఇద్దరం చచ్చిపోతాం, బతికితే ఇద్దరం బతుకుతాం, కాబట్టి ఒకటి ఆయనకి ఇచ్చి ఒకటి తినొచ్చు. అయ్యా రెండు అరటిపండ్లు ఉంటాయి కదా, ఇద్దరు ఉన్నాం, ఒకటి నువ్వు తిను, ఒకటి నేను తింటానన్నా. అంటే ఆయన అన్నాడు, లేదు లేదు ఆ రెండు అరటిపండ్లు నువ్వే తినాలా, అవి నీకోసం 2 మాసాలు పూజలు పెట్టి అన్నాడు. 2 మాసాలు పూజలు పెట్టినట్టు ఈ సామాన్యమైన అరటిపండ్లు కాదు, ఇది తినమంటున్నాడు, తింటే ఇదేదో జరిగిద్ది కాబట్టి ఏ కాడికి తినకూడదని నిర్ణయం చేసుకున్నా.
అసలు అరటిపళ్ళు అనేవి 2 రోజులు ఉండటమే కష్టం. అంటే ఇప్పుడు అరటిపళ్ళకి మహిమ ఉన్నట్ట, మాంత్రికుడికి మహిమ ఉన్నట్ట వీడి?
మాంత్రికుడి మహిమ వల్ల అరటిపళ్ళు అలా పాడవకుండా ఉన్నాయనే.
మరి ఆయన కవి హృదయం అదేనేమో.
బాగుంది కథ, ఇంట్రెస్టింగ్గానే ఉంది.
అయ్యా 2 మాసాల క్రితం నేను ఇక్కడికి వస్తానని నీకెవరు చెప్పారు అని చెప్పినానన్న. అప్పుడు చెప్పాడు ఆయన, నేను అమ్మవారి ఆశ్రయంలో పీఠాధిపతిగా ప్రతిష్ఠునైన మొదటి దినాన నేను చనిపోయే లోపల నాలాంటి వారిని 101 మందిని తయారు చేయాలి నీ అనుగ్రహం బట్టి అని చెప్పి నేను అమ్మవారి దగ్గర మనవి చేసుకున్నాను. ఇప్పటికి 100 మందిని తయారు చేయడం పూర్తయింది. 101 వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడు, ఏ ఊరు నుంచి వస్తాడు, అతని పేరేంటి, అతని ఊరేంటి అని చెప్పి నేను అమ్మవారి దగ్గర విచారణ చేశాను. ఆ పేరులో రాక్షస గణం ఉంటది, నొసట రాక్షస బీజాక్షరం ఉంటది. అటివాడు ఆంధ్రా నుంచి ఇక్కడికే వచ్చున్నాడు, అటువాడిని కనుగొని అటువాడిని వశీకరణ చేసుకో, అటువాడు గొప్ప కార్యసాధకుడు అవుతాడు అని చెప్పి ఆ అమ్మవారు చెప్పిందట.
ఇది వీడు వీడు ఏం చేసుకుంటున్నాడు
అదే కదా, పేర్లో రాక్షస గణం ఉంటుంది నొసటి మీద.
అంటే ఆ ఫేస్లో కూడా రాక్షస కళ కనపడుతుంది.
నన్ను వశీకరణ చేసుకోవడానికి మాత్రమే ఈ పూజ, ఈ యొక్క ముగ్గు, ఈ అరటిపండ్లు. కాబట్టి ఈ 2 అరటిపండ్లు తీసుకొని తినేసే అన్నాడు. సరే దూరాన్ని ఉన్నాడు కదా, 2 అరటిపండ్లు చేతికి తీసుకుందాం, అవి మెత్తగా వచ్చేద్దాం, కింద పడేద్దాం, మట్టి అట్టుకుంటుంది, పాడైపోయినాయి అంటే వదిలేస్తాడు.
అసలు అంత సీన్ చేయాల్సిన అవసరం ఏంటి, పరిగెత్తుకుంటూ పారిపోవచ్చు కదా అక్కడి నుంచి
ఎవడైనా పారిపోతాడు, మనిషిని ఎవడైనా పారిపోతాడు.
కదా. మరి ఆయన ఎందుకు నిలిచి సినిమాలో అంతే, సినిమాలో అంతే అన్నట్లు నిజంగానే మా testimony లో అంతే అంతే.
అది కథ కాబట్టి పారిపోయాడు. టెస్ట్ మనీలు అంతే.
వంగి 2 చేతులతో 2 అరటిపండ్లు తీసుకున్నా. ఆయన తినమంటున్నాడు, నేను తినలేను అంటున్నాను. ఇట్లా మాట్లాడుకుంటానే ఉన్నాం, వెనకాలగా పెట్టి గట్టిగా ఒత్తేసరికి చితికిపోయినాయి, కింద పడేసా.
అరటిపళ్ళు విసిగేసాడా?